గైస్, నేను మీ balamurugesh. Welcome to balamurugesh blogs. ఈరోజు అయితే మీకైతే కొత్త విషయం అయితే చెప్తాను. అది ఏమంటే మా ఊరికైతే మా ఊరి చెరువు తుమ్మి చెరువు అయితే నీళ్ళు వస్తుంది. ఆ కట్ట దగ్గర అయితే నేను ఉన్నాను, చూసుకోవచ్చు. ఇదే అండి మా చేనుల దగ్గర ఉన్న కట్ట దగ్గర అయితే వస్తుంది నీళ్ళు. హంద్రీనీవా కాలువ నీళ్ళు, కృష్ణమ్మ జలాలు అయితే మా ఊరికి శాంతిపురం సైడ్ ఉన్న తుమ్సి చెరువుకి అయితే తుమ్సి చెరువు, నడింపల్లి చెరువు అన్నీ ఒకటే. ఆ చెరువులో అయితే నీళ్ళు అయితే వెళ్తా ఉంది. మన చంద్రబాబు నాయుడు సార్కి అయితే నేనైతే ఒక ఫార్మర్ రైతుగా మీకైతే సార్ మీకైతే thanks తెలియజేస్తున్నాను. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మీరైతే నీళ్ళు అయితే రామని మా చెరువుకి అయితే వెళ్తా ఉంది. ఇట్లా మా తుమ్మి చెరువు పోతుంది ఇట్లా కట్ల ఈ వంకల చూసుకోవచ్చు, ఇట్లా పోతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే అక్కడ వస్తా ఉంది. చూడండి నాన్న, నీళ్ళు చూడండి ఎంత స్పీడ్గా వస్తుందా. ఎవరైనా మా ఊరోళ్ళు ఎవరైనా యూట్యూబ్లో చూస్తా ఉంటే వీడియోలో నిజంగా మన చెరువు కానీ నిండితే ఈత మాత్రము కొట్టేటప్పుడు మాత్రము జాగ్రత్తగా కొట్టండి. ఈ నీళ్ళు వచ్చినంత సంతోషంగా బెట్టింగ్లు ఇవంతా వేసుకొని ఆటలాడొద్దండ, ఎక్కువగా కొన్ని ప్రాణాలు వెళ్ళిపోతాయి. జాగ్రత్తగా ఈత కొట్టే వాళ్ళు ఈత కొట్టండి. నిజంగా ఇట్లా అంతా ఒక తల్లి ప్రేమ బాధ తట్టుకోలేము. ఒక చిన్నోడు ఎవరైనా పోయినప్పుడు నిజంగా ఎంత సంతోషమో నీళ్ళు వస్తే అంత మనకు నష్టము ఉంటుంది. అందుకే ఎవరైనా ఈత కొట్టే వాళ్ళు మాత్రము జాగ్రత్తగా ఈత కొట్టండా. చూసుకోవచ్చు మీరైతే, నీళ్ళైతే వరామని వస్తుంది. ఇక చెరువు నిండినాక మళ్ళీ ఇంకో వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. మీరైతే మన ఇప్పుడు యూట్యూబ్ని అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఇట్లా ఫార్మింగ్ కంటెంట్ల వీడియోలు ఇట్లా విలేజ్లో ఏమేమి జరుగుతాయి ఇన్ఫర్మేషన్ వీడియోలు అంతా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరు మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. balamurugesh బ్లాగ్స్ని అయితే ఇలాంటి ఫార్మింగ్ వీడియోలు కంటెంట్లు అయితే వస్తూ ఉంటాయి, బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక ఫార్మర్ రైతు బిడ్డకి వాడు ఒక యూట్యూబర్ కావాలని కోరుకుంటూ ఉంటాడు. అండ్ ఎవరైనా కోరుకుంటాడు ఒక బిడ్డ. అట్లా మీ ఇంట్లో ఒక బిడ్డ మాదిరా నాకు సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో ఎవరో చూస్తున్నారో వాళ్ళు ఒక తమ్ముడిలాగా, ఒక అక్కలాగా, అన్నలాగా ఎవరైనా ఉంటే చూసి సపోర్ట్ చేయండి. అక్కళ్ళు, తమ్ముళ్ళు, సిస్టర్లు ఎవరైనా ఒక మీ ఇంట్లో ఒక చిన్నోడు మాదిరిగా సపోర్ట్ చేయండి. ఉంటాను. మళ్ళా మా చెరువుగానే నిండితే అప్పుడు యూట్యూబ్లో మంచి వీడియోలు అయితే తీసి ఇలాంటి ఫార్మింగ్ వీడియోలు <coughs> నీళ్ళు. గొంతే గట్టిగా మాట్లాడుతాను, అందుకే గొంతు దగ్గొస్తా ఉంది. ఏమో అనుకోదండి ఫ్రెండ్స్, న్యాచురల్గా తీస్తాము, న్యాచురల్గా ఉంటాము. ఏమి ఎడిటింగ్ ఏమి లేదు, న్యాచురల్గానే అయితే పెట్టేస్తాను. మీకైతే న్యాచురల్గా చూపిస్తాము. చెయ్యి నొప్పి వస్తుంది, అందుకే అట్లా పెట్టిన. ఏమో అనుకోకుండా న్యాచురల్గా పెడతాను మీకైతే వీడియోలు అయితే. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని అయితే ఎవరెవరు కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పోయేటప్పుడు మాత్రము, వీడియో ఎండ్ చేసేటప్పుడు మాత్రము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. ఉంటాను, బాయ్ బాయ్.